ప్రభుత్వం ఇచ్చిన భూమిని తిరిగి మళ్ళీ తీసుకుంటుందా? భూమి లేని పేదలకు ఇంటి స్థలం కోసమో వ్యవసాయం కోసమో పట్టాలు ఇస్తారు కదా, ఆ పట్టా భూముల్ని ప్రభుత్వం మళ్ళీ తిరిగి తీసుకుంటుందా? తిరిగి తీసుకుంటే ఏదైనా నష్టపరిహారం ఇస్తుందా అని అడిగారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కలిపి ఇప్పటిదాకా దాదాపుగా 50 లక్షల ఎకరాల పైగా భూమిని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది, వ్యవసాయం కోసం, ఇంటి స్థలాల కోసం. ఇట్లా ఇచ్చిన భూమిని ప్రభుత్వం తిరిగి తీసుకునే అధికారం కలిగి ఉంది. ఏ సందర్భంలో తీసుకుంటారు? ప్రజా ప్రయోజనాల కోసం ఆ భూమి అవసరమైతే ప్రభుత్వం తిరిగి తీసుకుంటుంది. పట్టాలో పొందుపరిచిన షరతుల ఉల్లంఘన జరిగినప్పుడు ప్రభుత్వం ఆ భూమిని తిరిగి తీసుకుంటుంది. ఏ ఉద్దేశంతో ఆ భూమి ఇచ్చారో ఆ ఉద్దేశం కోసం 3 సంవత్సరాలలో ఆ భూమిని వినియోగించుకోకపోతే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. ఇంటి స్థలం కోసం ఇస్తే 3 ఏళ్లలో ఇల్లు కట్టుకోవాలి. వ్యవసాయం చేయడానికి కోసం ఇస్తే ఇచ్చిన 3 ఏళ్ల లోపల ఆ భూమిలో వ్యవసాయం చేయటం ప్రారంభం చేయాలి. ఇలా గనక చేసి ఉండకపోతే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. పిఓటి చట్ట ఉల్లంఘన జరిగినప్పుడు ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. ఇక ఇవన్నీ కాకుండా భూసేకరణ చట్టం ద్వారా కూడా ప్రభుత్వం భూముల్ని వెనక్కి తీసుకుంటుంది. నిన్న మొన్నటి వరకు కూడా అసైన్మెంట్ భూముల్ని వెనక్కి తీసుకున్నప్పుడు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు, అట్లా ప్రభుత్వం ఇచ్చేది కూడా కాదు. అది ఒరిజినల్గా ఉన్న నియమం, దాన్ని మారుస్తూ మారుస్తూ వచ్చినాం. ఈ రోజున ఉన్న నియమాల ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే అసైన్మెంట్ భూమిని మీరు ఏ ఉద్దేశంతో దేనికోసం తీసుకున్నా సరే, భూసేకరణ చట్టాన్ని అనుసరించి తీసుకున్నా, మరొక జియో ద్వారా అసైన్మెంట్ భూముల్ని వెనక్కి తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాల్సిందే. కొత్త భూసేకరణ చట్టంలోనే నియమం ఉంటుంది. భూసేకరణ చట్ట ప్రకారము అసైన్మెంట్ భూములు సేకరించినా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాలి. ఇటీవల గౌరవ తెలంగాణ హైకోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారము అసైన్మెంట్ భూములకు సంబంధించిన ఒక స్పష్టత ఏంటంటే, ప్రభుత్వం దాన్ని భూసేకరణ ద్వారా వెనక్కి తీసుకున్నా, మరొక జీవో ద్వారానో మరొక నియమం ప్రకారం వెనక్కి తీసుకున్నా పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాల్సిందే. ఎందుకంటే భూమి హక్కు ప్రాథమిక హక్కు కాకపోవచ్చు, కానీ అది మానవ హక్కు, రాజ్యాంగ హక్కు. మానవ హక్కుకి భంగం కలిగించకూడదు. రెండవది, భూములు ఎందుకు ఇస్తాం పేదలకి? వారు పేదరికం నుంచి బయటకు రావడానికి భూములు సాగు చేసుకోను లేదా ఇల్లు కట్టుకోను, పేదరికం నుంచి బయటకు రావడం కోసం ఇచ్చిన భూములు కాబట్టి వాళ్ళ నుంచి కనుక భూమి తీసుకుంటే వారు మరింత పేదవాళ్ళు అవుతారు. ఆ ఉద్దేశంతో పట్టా భూములకు ఏదైతే నష్టపరిహారం ఇస్తామో అదే ఇవ్వాలి అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ఈ మధ్యకాలంలో ఒక అడుగు ముందుకేసి పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వటమే కాకుండా అదనంగా కూడా కొంత పరిహారం చెల్లించాలి అని చెప్పి జియో కూడా జారీ చేసింది.